Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. హిందూ శాస్త్రాల ప్రకారం టైం గురించి చాలా పవర్ఫుల్గా చెప్పడం జరిగింది. ఆ సమయాన్ని చక్రంతో పోల్చడం జరిగింది. అది మనుషులకు ఆనందాన్ని మరియు దుఃఖాన్ని, లాభ నష్టాలను, జీవన మరణాలను పరిచయం చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా చూసే ఉంటారు, కాలం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. కాలం మారినప్పుడు పేదవాడిని రాజుగా చేస్తుంది, రాజుని పేదవాడిగా కూడా చేస్తుంది. చాలామంది నమ్మేది ఏంటంటే కాలచక్రంలో మనుషులకు జీవితంలో అప్పుడప్పుడు సంతోషాలు, దుఃఖాలను అనుభవించాల్సి వస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా దీని గురించి ఆలోచించారా? మీ జీవితంలో మీకు రాబోయే రోజుల్లో అంతా మంచి జరగబోతోంది, మరీ ముఖ్యంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి తెలియజేసే శుభ సంకేతాలేంటో మీకు తెలుసా? లేదు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగానే వచ్చే ఆ సంకేతాల గురించి మీరు విని మీ జీవితంలో జరగబోయే మార్పులను ముందుగానే మీరు ఊహించగలరు. దీని గురించి ముందుగానే శ్రీకృష్ణుడు స్వయంగా నారదుడితో చెప్పాడు. హిందూ శాస్త్రాల ప్రకారం ఒక కథ ఉంటుంది. ఒకరోజు నారదుడు భగవంతుడు శ్రీకృష్ణుని కలవడానికి వస్తాడు. వచ్చిన నారదుడు శ్రీకృష్ణుడితో, హే నారాయణ, దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఏ మనిషికైనా వారి జీవితంలో వచ్చే మంచి సమయం గురించి ఎలా తెలుస్తుంది? దానికి శ్రీకృష్ణుడు బదులిచ్చాడు. హే నారద, నేను స్వయంగా మనుషులకు రాబోయే మంచి సమయం రాకముందే కొన్ని సంకేతాలను, అంటే జంతువులు, పక్షులు, చిన్నపిల్లలు లేదా నా భక్తుల ద్వారా సందేశాన్ని అందిస్తాను. దాన్ని తెలివైన వాళ్ళు మాత్రమే పసిగట్టగలుగుతారు, కానీ అజ్ఞానులు దాన్ని పసిగట్టలేకపోతారు. మరి అన్ని సంకేతాలలో మొదటి సంకేతం, ఎవరైతే ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో వారి కళ్ళు తెరుస్తారో మరియు అతను నిద్ర లేస్తూనే స్వయంగా దేవుణ్ణి స్మరించడం ప్రారంభిస్తాడో, అలాగే ఎవరికైతే ఎవరో వచ్చి అతన్ని ఎక్కడికో తీసుకువెళ్తున్నట్టుగా అనిపిస్తుందో అలాంటి వారికి రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది. వారు చేసే కొత్త ప్రయత్నాలన్నీ విజయం కాబోతున్నాయని గుర్తించాలి. ఇలాంటి సమయంలోనే నేను వారికి సహాయం చేస్తాను అని ఆ మాధవుడు చెప్పారు. ఇక మీరు కూడా మీ కళ్ళను బ్రహ్మ ముహూర్తంలో తెరిచినట్లయితే మీ జీవితంలో కూడా ఇలాంటి మార్పులు జరిగినట్టు అనుభవించిన వారు ఉంటే కామెంట్ చేసి మీ అనుభవాలను వివరించండి. ఆ తర్వాత శ్రీకృష్ణుడు రెండవ సంకేతం గురించి చెబుతూ నారదుడితో ఇలా అంటాడు. హే బ్రహ్మపుత్రుడా, ఎప్పుడైతే జనాలు సంతోషంగా ఉంటారో, ఏ మొహంలోనైతే ఆనందం ఉంటుందో, ఎప్పుడూ చిరునవ్వుతో నిండిన మొహంతో ఉంటారో, అలాంటి వారు తమ కోపాన్ని జయించి ఉంటారో, అలాంటి వారు రాబోయే రోజుల్లో నా జీవితంలో మంచి జరగబోతోంది అని ఊహించుకోవాలి. ఏ వ్యక్తులైతే కొన్ని విషయాల గురించి ఊహించుకుంటారో వారికి ఊహించిన దానికంటే ఎక్కువగా లభిస్తుంది. అది మంచైనా చెడైనా. కాబట్టి మీకు మంచి కావాలంటే మంచినే ఊహించండి అని ఇక్కడ హింటిస్తున్నారు శ్రీకృష్ణుడు. ఫ్రెండ్స్, మీరు కూడా వినే ఉండొచ్చు, ఆనందంగా ఉన్న వ్యక్తుల మనసులో ఈశ్వరుడి నివాసం ఉంటుందని. అలాంటప్పుడు ఆనందంగా ఉన్న ఆ వ్యక్తికి ఊహించినవన్నీ లభిస్తాయని, వారి జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని కూడా అర్థమవుతుంది.
ఇక శ్రీకృష్ణుడు మూడవ సంకేతం గురించి చెబుతూ, హే నారదుడా, ఎవరి ఇంటి గుమ్మం ముందు గోవులు ఆవులు మళ్ళీ మళ్ళీ వారి ఇంటి ముందుకు వచ్చినా, లేదా కోతులు వారి ఇంటి ముందున్న వస్తువులు తీసుకువెళ్ళినా, లేదా వాళ్ళ ఇంటి ముందు పిల్లి పిల్లలకు జన్మనిచ్చినా, లేదా పక్షులు వారి ఇంట్లో గూడు కట్టుకున్నా, అవి కోకిల గానాన్ని పాడినా, ఇందులో ఏదో ఒకటి వారి ఇంట్లో జరిగినా వారింట్లో రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని సంకేతం వచ్చినట్టే. వారు ఇంకా పవర్ఫుల్ కాబోతున్నారని, వారి జీవితంలో పెద్ద స్థాయిలోకి వెళ్ళబోతున్నారని అర్థం. ఇక నాలుగవ సంకేతం శ్రీకృష్ణుడు చెప్పిన విషయం గురించి చెప్పుకుంటే, ఎవరి ఇంట్లోనైతే చిన్నపిల్లలు పిలవడానికి ముందే వచ్చి మళ్ళీ మళ్ళీ ఆడుకుంటూ ఉంటారో, వారిని చూసి మళ్ళీ మళ్ళీ చిరునవ్వు చిందించిన అలాంటి వారికి రాబోయే రోజుల్లో వారి ఇంట్లో మంచి జరగబోతోందని అర్థం చేసుకోవచ్చు. కొత్త సంబంధాలు కూడా ఏర్పడవచ్చు, అంటే పెళ్లిళ్ళు జరగవచ్చు. ఇలా చాలాసార్లు మనం వినే ఉంటాం, చిన్నపిల్లలు ఈశ్వరుడితో సమానమని, ఎప్పటికీ వారు మనకు శుభం జరిగేలా చేస్తారని. ఇక దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే ఐదవ సంకేతంగా శ్రీకృష్ణుడు నారదుడితో చెబుతూ, ఎప్పుడైతే జనాల ఖర్చులు తగ్గుతూ వస్తాయో, వారు ధనాన్ని సంపాదించడానికి కొత్త కొత్త మార్గాలు ఆటోమేటిక్గా వారికి కనిపిస్తాయో, అలాంటి వారికి చెడు రోజులు పోయి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత వారింట్లో శ్రీ మహాలక్ష్మి నివాసం ఏర్పరచుకోబోతోందని ఆ సంకేతం. ఇక అలాంటి వారికి వారి ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా వెళ్ళబోతున్నాయని, అలాగే వారి ఇంట్లో ధనం నిలవబోతోందని గుర్తు చేసుకోవాలి. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఆరవ సంకేతం గురించి చెబుతూ, నేను కొందరిని వారి ఇంటికి పంపుతాను, వారి ద్వారా వారికి మంచి జరగబోతోందని గుర్తు చేసుకోవాలి. అదేంటంటే, ఎవరైనా ఒకరు పూజా పళ్ళెంతో పూజ చేస్తున్నట్టు అక్కడ ఉన్న విగ్రహం నవ్వుతున్నట్టుగా, లేదా చాలా రోజుల తర్వాత చుట్టాలు ఇంటికి వచ్చినా దాని సంకేతమే రాబోయే రోజుల్లో వారికి మంచి జరగబోతుందని గుర్తు చేసుకోవాలి. ఇదే కాకుండా ఆడవారి ఎడమ కన్ను అదిరినా, అలాగే మగవారి కుడి కన్ను అదిరినా వారికి మంచి జరగబోతోంది అనుకోవాలి. ఇక శ్రీకృష్ణుడు ఏడవ సంకేతం గురించి చెబుతూ, ఎవరైనా సరే ఉదయం పూట మంచి పనుల కోసం ఇంటి బయటికి వెళ్ళినప్పుడు వారికి దారిలో గోవు, ఆవు కనిపించినా, లేదా ఎవరైనా స్వాములు, పూజారులు, ఋషులు కలిసి ఆశీర్వదించినా ఆ వ్యక్తికి రాబోయే రోజుల్లో మంచి జరుగుతోంది అని గుర్తు చేసుకోవాలి. ఏ పని కోసమైతే అతను బయటికి వెళ్ళాడో ఆ పని సంపూర్ణంగా జరుగుతుందని దాని అర్థం. ఆ పని సక్సెస్ కాకుండా ఎవ్వరూ ఆపలేరు. ఇక చివరిలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు చూసుకుంటే, హే నారదుడా, ఇవన్నీ కాకుండా ఏ వ్యక్తి అయితే సంధ్యా సమయంలో అంటే సాయంత్రం నీరుతో నిండిన గ్లాస్ లేదా పాలతో ఉన్నా సరే ఎవరి ఇంటి ముందుకు వచ్చినా లేదా స్వీట్తో వచ్చినా ఈ సంకేతాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మీకు మంచి జరగబోతోంది అని గుర్తు చేసుకోవాలి. ఏడు సంకేతాలు ఇవే.
మీకు రాబోయే రోజుల్లో జరిగే మంచి నువ్వు ముందుగానే గుర్తించవచ్చు. ఇది కాకుండా రాబోయే రోజుల్లో చెడు జరిగే సంకేతాల గురించి కూడా శ్రీకృష్ణుడు నారదుడితో చెప్పాడు. దాని గురించి రాబోయే వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. Thanks for watching.